CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడలోని బెతెల్ బైబిల్ వర్షిప్ సెంటర్ చర్చిలో కోతకాల పండుగ సంబరాలు పాస్టర్ బందెల పిలిపి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్ పిలిపి మాట్లాడారు. మానవుని జీవితంలో తాను పండిస్తున్న పంటల్లో ప్రథమ ఫలాల్ని, మొదటి పంటను దేవునికి ఇవ్వాలని తలంపుతో ఈ కార్యక్రమాలు చేస్తుంటామని కోతకాల పండుగను ఉద్దేశించి పాస్టర్ బివి పాల్ బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని మాటలు విశ్వాసులకు తెలియపరిచారు.
సరిత బాలస్వామి 3500 ఒకటోసారి, 3500 రెండోసారి, 3500, 4 ఏమి మేమేమి పట్టలేదు అని ఎవరైనా అనుకుంటే మొదటిగా మరి ప్రార్థన. అయ్యగారు రండి.
నా సంపాదన కూడా దేవుడికి ఇచ్చాను. ఇదంతా దేవుడికి నేను ఇచ్చాను. నా హృదయంలో సంతోషం ఉంది. కాబట్టి అలాగే మేము అంతే మన దేవుడు ఎవరిని ఎంత అభివృద్ధి చేశాడో ఆ అభివృద్ధిలోనే ఇవ్వాలి. వాటికే ఇవ్వద్దు. నీ సంపాదనలోనే నీ ప్రభుకి ఇస్తే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అయ్యగారు మీకు చాలా thank you. మంచి హెచ్చరిక ఇచ్చినందుకు ప్రభు మిమ్మల్ని దీవించుగాక. మనమందరం లేచి కానుకలు పాట.
ఇచ్చేది దేవునికని ఇవ్వాలట. ఇచ్చేది దేవునికని ఇవ్వాలట. ఇవ్వడం అనేది దేవుడు మనకు నేర్పించాడు. ఈ ఇవ్వడం అనే పద్ధతి మోషే ధర్మశాస్త్రంలో చాలా విధాలుగా నేర్పించాడు. కానీ మొదటిగా మనం గమనించినట్లయితే అవ్వ ఆదాముల యొక్క కుమారులు కయీను, ఏబేలు, వీరిద్దరు ఉన్నారు కదా. కయీను ఏబేలు ఎవరి యొక్క కానుకను దేవుడు స్వీకరించాడు? ఏబేలు యొక్క కానుకను దేవుడు స్వీకరించాడు. కయీను యొక్క కానుకను దేవుడు ఆయన కూడా తీసుకొచ్చాడు. ఆయన కూడా కానుకను తీసుకొచ్చాడు. కానీ తీసుకొచ్చే విధానం సరిగా లేదు. తీసుకొచ్చే విధానంలో సరిగా లేదు కనుక దేవుడు కయ్యూని ఆశీర్వదించలేదు. ఏబేలు యొక్క అర్పణను దేవుడు తీసుకున్నాడు. ఈరోజు ఎంతమంది దేవునికి మనస్ఫూర్తిగా తీసుకొచ్చారో నాకైతే తెలియదు. దాంట్లో మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏమిటో తెలుసా? మొదటిగా ప్రథమ ఫలము పండగ అంటే మొదటిది దేవునికి ఇవ్వాలి. మీ జీతములో ఏం చేయాలట? మొదటిది దేవునికి ఇవ్వాలట. మనం ఏం చేస్తాం? మన జీతాలు అనగానే రెంట్కి ఎంత పోతుంది, ఫీజు ఎంత కట్టాలి, స్కూల్ ఫీజు ఎంత కట్టాలి, కరెంట్ బిల్ ఎంత కట్టాలి, ఈ నెలకంతా కూరగాయలకి ఎంత ఖర్చు అవుతుంది, 4 వారాలు మటన్ తింటే దానికి ఎంత ఖర్చు అవుతుంది, అంతేనా? మనం